ఒకసారి ఒక వ్యక్తికి రిజిస్టర్ అయిన ఆస్తిని మళ్ళీ వేరొకరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడానికి డబుల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా అంగీకరించదు. అర్థమైందా? నా పేరు మీద అయింది, తర్వాత ఇంకొక నాకు అమ్మినోడే మళ్ళీ తీసుకుపోయి ఇంకొకరి పేరు మీద చేద్దామని చూస్తాడు అదే ప్లాట్ని. సో అట్లా కాదన్నట్టు. అలాగే ప్రభుత్వ స్థలాలు కానీ చెరువులు కానీ ఇతర నిషేధిత జాబితాలోని ఆస్తుల వివరాలను ఈ టెక్నాలజీలో నిక్షిప్తం చేయడం ద్వారా, అర్థమైందా? ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీ ఏదైతే ఉందో దాంట్లో ఈ ప్రభుత్వ భూములు, స్థలాలు కానీ చెరువులు కానీ కుంటలు కానీ ఇక అన్ని భూములను అలా ఆ టెక్నాలజీలో పొందుపరిస్తే ఏమవుతుందంటే వాటిని ఎవరైనా రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రయత్నిస్తే సాఫ్ట్వేర్ వెంటనే తిరస్కరిస్తుంది. సాఫ్ట్వేర్ చూడురి. తద్వారా సబ్ రిజిస్ట్రార్ల ప్రమేయం లేకుండానే అక్రమాలకు అడ్డుకట్ట వేయొచ్చు. డబుల్ రిజిస్ట్రేషన్ల బెడదను, ప్రభుత్వ భూములకు కబ్జాలను వివరించేందుకు సర్వే నంబర్ బ్లాక్ ఆ విధానాన్ని కూడా కఠినంగా అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఒక సర్వే నంబర్లో ఉన్న మొత్తం భూమి విస్తీర్ణం ఎంత? ఇగో ఒక సర్వే నంబర్లో ఉన్న మొత్తం భూమి విస్తీర్ణం ఎంత, అందులో ఇప్పటికీ ఎంత రిజిస్ట్రేషన్ జరిగింది. సో క్లియర్గా మీకు ఇగో ఈ విషయం అర్థమయ్యేటట్టు చెప్తా. ఇగో ఒక ఒక సర్వే నెంబర్ ఉంది, ఒక త్రిబుల్ త్రీ అనే సర్వే నెంబర్ ఉంది అనుకున్నాం. దీంట్లో మొత్తం ఎంత